భారీ వర్షాలతో హైదరాబాద్ జిల్లాలో ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తల చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు కలెక్టర్ హరిచందన. హైడ్రా, జీహెచ్ఎంసీ పోలీసులతో సమన్వయంగా ముందుకెళ్తున్నామని వివరించారు. శిథిలావస్థకు చేరిన ఇళ్లను ఖాళీ చేయిస్తున్నామని తెలిపారు. ఇక కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా కాల్ చేసి ఫిర్యాదు చేయాలంటున్న కలెక్టర్ హరిచందనతో సదానందం ఫేస్ టు ఫేస్.
నగరంలో కంటిన్యూస్గా వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు నుంచి మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు చేస్తుంది. సో దీంతో హైదరాబాద్ జిల్లాకు సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు, వీళ్ళ ప్రణాళిక ఏంటి, ఈ అన్ని విషయాలు మనతో మాట్లాడడానికి హైదరాబాద్ కలెక్టర్ దాసరి హరిచందన మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఈ రోజు నుంచి 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. హైదరాబాద్కి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. సో హైదరాబాద్ కలెక్టరేట్ తరఫున ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు, యాక్షన్ ప్లాన్ ఏంటి?
హైదరాబాద్కి ఆరెంజ్ అలర్ట్ ఉంది అని మీకు తెలుసు. మనకి ఈ రోజు వరకు ఈ రోజు జరిగిన రెయిన్స్లో హెవీయెస్ట్ రెయిన్ఫాల్ సికింద్రాబాద్, బండ్లగూడ అండ్ షేక్పేట్ మండల్స్లో జరిగింది. సో మేము కంటిన్యూస్గా మాకు మెట్రలాజీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన డేటాని అన్ని డిపార్ట్మెంట్స్తో షేర్ చేసుకొని అందరితో అలర్ట్గా ఉండి, అదేవిధంగా మా టీమ్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాము సిచ్యువేషన్. ప్రస్తుతానికైతే ఎక్కడ ప్రాబ్లం రాలేదు. బట్ స్టిల్ మాకు మా కలెక్టరేట్ తరఫున కూడా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ నంబర్ is 23202813. అదేవిధంగా మాకు ఒక మొబైల్ హెల్ప్ లైన్ కూడా మీకు ప్రజలకి అందుబాటులో పెడుతున్నాము. అది వాట్సాప్ కూడా వారు ఏదైనా ఇష్యూ ఉంటే వారి ఫొటోస్ కూడా తీసి పంపించవచ్చు. అది వాట్సాప్ నంబర్ వచ్చేసి 7416687878. సో ఎవరైనా సరే పబ్లిక్ వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇవి 24 అవర్స్ ఓపెన్ ఉన్నాయి. ఒక పర్సన్ మ్యాన్ చేస్తున్నారు వాటిని. సో ఇది కాక మీకు డయల్ 100 కూడా ఇమీడియట్ రెస్పాన్స్ కోసం ఉంది. సో మా టీమ్స్ అన్నీ అలర్ట్గా ఉన్నాయి. మా మెడికల్ అండ్ హెల్త్ టీమ్ని మరీ అప్రమత్తంగా పెట్టాము. ఈ రెయిన్స్ సిచ్యువేషన్లో మాకు ఉన్న జిల్లాలో ఉన్న హాస్పిటల్స్ అన్నిటినీ కూడా ఒక స్పెసిఫిక్ వార్డ్స్ కూడా డెసిగ్నేట్ చేసి రెడీగా ఉంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఏమన్నా ఇష్యూ అయితే కనుక ఈ మూసి ప్రవాహిత ప్రాంతాల వారందరినీ కూడా హయ్యర్ సైట్స్కి మూవ్ చేయడానికి కూడా ప్లాన్ రెడీగా ఉంది.
సో మూసీ గురించి చెప్పుకుంటే ఇప్పటికే మూసీకి సంబంధించి మూడు గేట్లు ఎత్తారు. 3000 క్యూసెక్లకు పైగా వాటర్ ఓవర్ఫ్లో వస్తుంది. ఇప్పటికే చాదర్ఘాట్ దగ్గర రోడ్డు కూడా క్లోజ్ చేశారు. సో ఏమైనా రిహాబిలిటేషన్ సెంటర్స్ లాంటిది ఏమైనా పెట్టారా? అక్కడ ఉన్న వాళ్ళకు అలర్ట్ చేస్తున్నారా ఏంటి మేడం దానికి సంబంధించి?
ప్రస్తుతానికైతే ఎక్కడ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ లేదు. మూసీ కూడా విత్ ఇన్ లిమిట్సే ఫ్లో అవుతుంది. సో ఎక్కడ కూడా వాటర్ లెవెల్స్ ఇంకా రైజ్ అవ్వలేదు. బట్ మేము కంటిన్యూస్గా ఒక 58 లొకేషన్స్లో మ్యాప్ అవుట్ చేసుకొని పెట్టుకున్నాము. ఎక్కడైనా సిచ్యువేషన్ వాటర్ రైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్న ప్లేసెస్ వీటిని అక్కడ పబ్లిక్ని అప్రమత్తం చేయడం జరిగింది. మా రెవెన్యూ సిబ్బంది అంతా తిరిగి వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళకి రెయిన్ సిచ్యువేషన్ వాళ్ళకి వాటర్ లెవెల్ రైజ్ అయ్యి మేము every hour water level track చేస్తున్నాము.
అది ఒకవేళ రైజ్ అయ్యి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా వాళ్ళని హయ్యర్ ఏరియాస్కి షిఫ్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
సో హైదరాబాద్లో వర్షం వస్తే ముఖ్యంగా ప్రజలు ఫేస్ చేసే ప్రాబ్లం వచ్చి traffic. So traffic water stagnation points ఎక్కువగా ఉన్నాయి. సో ట్రాఫిక్ పోలీసులతోటి కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది మేడం? దీన్ని ట్యాకిల్ చేయడానికి ఎట్లాంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు?
ఒక జిల్లాలో మనకి మేజర్గా ఒక 9 లొకేషన్స్లో ట్రాఫిక్ అంతరాయాలు కలుగుతున్నాయి. ఈ ఫ్యూ డేస్లో మనం చూస్తున్నాము. ఇప్పుడు ఈ రెయిన్ సిచ్యువేషన్లో ట్రాఫిక్ ప్రాబ్లమ్సే వచ్చాయి, ఇంకా వేరే ఇష్యూస్ ఎక్కువ రాలేదు మనకి. సో ఆ ట్రాఫిక్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ joint police, revenue and GHMC teams ఏదన్నా వాటికి సొల్యూషన్స్ తీసుకురాగలమా ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం అని వాళ్ళు చూస్తున్నారు. పంప్ అవుట్ చేయడానికి కూడా పంప్స్ పెట్టడం జరిగింది ఆ లొకేషన్స్లో, ఏదన్నా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా. So beyond half an hour అయితే ఎక్కడ మేము వాటర్ స్టాగ్నేషన్ నోటీస్ చేయలేదు. బట్ ఇంకా ఫర్దర్గా కూడా ఎఫర్ట్స్ చేస్తున్నాము. ఫ్యూచర్ ప్రణాళికల్లో కూడా వాటిని అక్కడ స్టాగ్నేషన్ పాయింట్స్ లేకుండా చేసే ప్రయత్నాల్లో ఉంది. ఇప్పటికైతే ఎక్కడ కూడా అన్మేనేజబుల్ సిచ్యువేషన్ ఎక్కడా లేదు.
సో హైదరాబాద్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. సో దీనికి ఎట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి? రెయిన్ రిలేటెడ్ ఏమైనా వస్తున్నాయా madam?
Mostly traffic related issues వస్తున్నాయి. ఆ కొన్ని ఇష్యూస్ పవర్ కట్, ట్రీస్ పడిపోవడము ఇలాంటివి రావడం జరిగింది. ఇవన్నీ జనరల్గా ఇమీడియట్గా టైం టు టైం ట్రాన్స్కోతోని జిహెచ్ఎంసీ వారితోని కోఆర్డినేషన్లో ఉండి మా వారు ట్యాకిల్ చేస్తున్నారు. సో ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు ప్రస్తుతానికి. అందరూ కూడా అలర్ట్గా ఉండి ఇప్పుడు ఎలాగో స్కూల్స్కి హాఫ్ డే స్కూల్స్ ఇవ్వడం జరిగింది. సో స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా వాళ్ళ బస్సెస్ని డిఫరెంట్ టైంలో పంపిస్తే మనకి ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ కూడా ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి.
సో ఈరోజు హెవీ రెయిన్ అని చెప్తున్నారు. సిటీలో ఎన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి? సో అక్కడ ఎట్లాంటి అలర్ట్ చేశారు మీరు? మీ టీమ్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
మనము ఒక 58 లొకేషన్స్ ప్రీవియస్ టైమ్స్లో ఎప్పుడన్నా వాటర్ స్టాగ్నేషన్ కాలనీస్లోకి వెళ్ళిన లొకేషన్స్ని ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం జరిగింది. వాటిలో మేము మా రెవెన్యూ టీమ్స్ తిరిగి వారిని ముందే అప్రమత్తం చేశారు, మీకు ఇలాగ సిచ్యువేషన్ అయింది, మళ్ళీ ఎప్పుడన్నా వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి ఇమీడియట్గా అని. అదేవిధంగా మా టీమ్స్ కూడా రెగ్యులర్గా ఆ ఏరియాస్ను మానిటర్ చేస్తున్నాయి. ఎక్కడన్నా చిన్న ఇన్సిడెంట్ రాకముందే మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
Okay madam, thank you. So GHMC పరిధిలో కానీ హైదరాబాద్ జిల్లా పరిధిలో కానీ పడే వర్షాలకు పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నాము. ఇటు జిల్లా అధికారులందరికీ కూడా సెలవులు రద్దు చేశాము. సో అన్ని డిపార్ట్మెంట్స్తో హైడ్రా, జిహెచ్ఎంసీ, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ వర్షాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని హైదరాబాద్ కలెక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో సదానందం, V6 news, Hyderabad.